Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏంటంటే ఏపీ ఆర్జీయూకేటీ ట్రిపుల్ ఐటీకి సంబంధించిన డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడమే జరిగిందనమాట. ఈ డీటెయిల్డ్ నోటిఫికేషన్ వాళ్ళు మెన్షన్ చేసిన డీటెయిల్స్ ఏంటి అండ్ దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా ఇవాళ నుంచి మనకి అప్లికేషన్ స్టార్ట్ అయింది, కానీ మీరు ఇవాళ నుంచి ట్రై చేయకండి, ఎందుకంటే మేబీ ఈరోజు స్టార్టింగ్ డేట్ కాబట్టి పేమెంట్లు ఫెయిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కాబట్టి మేబీ వెయిట్ చేయండి, ఇంకో 1 or 2 days wait చేయండి, అప్పటి నుంచి చేసుకోండి. పేమెంట్స్ అనేవి అయితే ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉండవు, ఎందుకంటే సైట్ అనేది మనకి కంప్లీట్గా ఫుల్ ఫోర్స్లోకి అయితే వస్తుంది. సో కంప్లీట్ నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. So RGUKT admissions for the academic year of 2024-25కి సంబంధించి ఇలా ఉంటుందన్నమాట. సో ఇందులో మనకి మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో చూస్తే మనకి డేట్ ఆఫ్ నోటిఫికేషన్ మనకి 6th ఇవ్వడం అయితే జరిగిందనమాట. మే 5వ తేదీ నుంచి మనకి పేపర్ నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరగదు, డీటెయిల్ నోటిఫికేషన్ అయితే కాదు. అప్లికేషన్స్ అయితే మనకి 8th నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఈ రోజు నుంచే మనకి అప్లికేషన్స్ అయితే ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్స్ వీళ్ళు కల్పించారు. అదేవిధంగా last date of receiving of online applications చూస్తే మనకి June 25th evening 5th వరకు ఇచ్చారనమాట. చాలా ఎక్కువ డేట్, ఎక్కువ టైం ఇచ్చారు, చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇంత డేట్ ఎక్స్టెండ్ చేయడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అవేంటో నేను ముందుగా డేట్స్ విషయానికి కనుక వస్తే మనకి చూసినట్టు లాస్ట్ డేట్ మనకి 26th అయితే 25th అయితే ఇచ్చారనమాట. 6th మంత్లో లాస్ట్ ఈవినింగ్ 5 వరకు ఇచ్చారు. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. దీనికి క్యాంపస్ల వారీగా పిలుస్తారు. ఆర్జీయూకేటీ, నూజివీడు క్యాంపస్, ఏదో డిస్టిక్, ఇలా రకరకాలుగా పిలుస్తారు అనమాట క్యాంపస్ వైజెస్గా. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది అందరికీ ఒకేలా ఉంటుంది. స్పెషల్ కేటగిరీ వాళ్ళకి ఒకసారి, నార్మల్ పీపుల్కి ఒకసారి ఉంటుంది. ఈ స్పెషల్ కేటగిరీ అంటే ఏంటంటే పిహెచ్సి కానీ, సిఏపి కానీ, ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ కానీ, భారత్ స్కౌట్స్, ఇలా ఎవరికైతే సర్టిఫికేట్స్ ఉంటాయో ఎక్స్ట్రాగా వాళ్ళు దానికి సంబంధించిన టైమ్స్లో వెళ్ళాలి. సిఏపి వాళ్ళైతే జూలై 1 నుంచి జూలై 3 వరకు వెళ్ళాలి. స్పోర్ట్స్ సర్టిఫికేట్ కలిగి ఉన్న వాళ్ళైతే జూలై 3 నుంచి జూలై 6 వరకు వెళ్ళాలి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే జూలై 3 నుంచి వెళ్ళాలి. అదేవిధంగా భారత స్కౌట్ గైడ్స్ వాళ్ళైతే 2వ తేదీ నుంచి 3వ తేదీ లోపు, ఎన్సీసీ వాళ్ళైతే 3 నుంచి 5 లోపు వెళ్ళవలసి ఉంటుందన్నమాట. Announcement of previous selected list of all campuses ఉన్నాయో స్పెషల్ కేటగిరీస్ మినహాయించి అందరికీ కూడా 11వ తేదీన అయితే రిజల్ట్స్ ఇస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పారనమాట. Certificate verification of candidate selected from RGUKT Nuzvid campus ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 22న, అదేవిధంగా మిగతా క్యాంపస్ వాళ్ళకి కూడా 22 ఇచ్చారనమాట. ఓన్లీ ఒంగోలు, శ్రీకాకుళం, ఒంగోలుకి ఏమో 24 ఇచ్చారు. అదేవిధంగా శ్రీకాకుళం వాళ్ళకైతేనేమో 26న సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇచ్చారనమాట. రిపోర్టింగ్ టైమ్స్ ఇవన్నీ కూడా త్వరలో మీకు ఇంటిమేట్ చేస్తామని చెప్పేసి ఫర్దర్గా అన్నారు. ఫీజు విషయానికి వస్తే అప్లికేషన్కి మొత్తం ఓసీబీసీ వాళ్ళకి 300 రూపాయలు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 200 రూపాయలు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్పారు. ఇవన్నీ ఆన్లైనే, ఆఫ్లైన్ పేమెంట్ అయితే కాదు. డెబిట్ ఆర్ క్రెడిట్ కార్డ్ ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా మీరు పేమెంట్లు అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ దీనికి సంబంధించి కొంతమందికి వచ్చే డౌట్స్ ఏంటంటే ఒకే అప్లికెంట్, ఇద్దరు అప్లికెంట్స్ కనుక సేమ్ కనుక మార్క్స్ అన్నీ కూడా సిమిలర్గా వస్తే వాటికి వీళ్ళు ఎలా హైయర్ చేసుకున్నారు వాళ్ళని, ఇద్దరికి సేమ్ మల్టిపుల్ ఉంటే కనుక వాళ్ళలో ఏ క్యాండిడేట్కి మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తారనే డౌట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఫస్ట్గా అప్పుడు ఇన్ కేస్ అలాంటి సిచ్యువేషన్సే వీళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటే ఫస్ట్ వీళ్ళు హైయెస్ట్ మార్క్స్ మనకి మ్యాథ్స్లో వచ్చే లేదా ఎవరికి వచ్చే చూసుకుంటారు. నెక్స్ట్ సైన్స్ తీసుకుంటారు, అది కూడా సిమిలర్ అయితే నెక్స్ట్ ఇంగ్లీష్ తీసుకుంటారు. అండ్ అది కూడా సిమిలర్ అయితే కనుక సోషల్, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఫస్ట్ లాంగ్వేజ్లో ఏంటి ఇవన్నీ చెక్ చేసుకుని డేట్ ఆఫ్ బర్త్ ఇలా కన్సిడర్ చేసి అప్పుడు ఒకే సిమిలర్గా ఉన్న మార్క్స్ ఉన్న వాళ్ళని కూడా ఇలా వాళ్ళు డివైడ్ చేసి తీసుకోవడం జరుగుతుంది. అండ్ దీంతో పాటుగా candidate should be 5 photo copy sets for the following documents along with original documents at the time of admission counselling అనమాట. అంటే ఏవైతే మన కౌన్సిలింగ్ సమయంలో వీళ్ళు ఏవైతే కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చారో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా 5 సెట్స్ జిరాక్స్ కాపీస్ తీసుకుని అయితే వెళ్ళవలసి ఉంటుంది. అవి ఏంటంటే ఎస్ఎస్సి మార్క్స్ మేము అనమాట. సో ఇది మనకి మీకు ఒరిజినల్ కాపీ అప్పటికి వస్తే ఓకే, ఇన్ కేస్ రాకపోతే ఆన్లైన్ కాపీ అని సరిపోతుంది. And proof of caste community certificates SC ST BC in the preparation proforma by the claiming reservation under any of the other categories అన్నారు. అంటే మనకి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ని కూడా వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈడబ్ల్యూఎస్ కనుక ఉంటే మీకు ఎకనామికలీ వీకర్ సెక్షన్ ఉంటే దాని సర్టిఫికేటు, ఇన్ కేస్ మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఆ సర్టిఫికేట్స్, సిఏపీ వాళ్ళు సిఏపీ సర్టిఫికేట్స్, స్పోర్ట్స్ వాళ్ళు స్పోర్ట్స్ సర్టిఫికేట్స్, ఇలా ఎవరికైతే సర్టిఫికేట్స్ ఉంటాయో స్పెషల్ కేటగిరీస్ వాళ్ళు మీరు ఆ స్పెషల్ సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అదేవిధంగా every student has to pay admission for the 1000 rupees, 500 for SC ST candidates అని చెప్పి చెప్పారు. అడ్మిషన్ టైంలో 1000 రూపీస్ మీరు పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది అడ్మిషన్ ఫీ కింద. ఇంకా అదనంగా ఎలాంటి ఫీ ఉండదన్నమాట. అది ఎస్సీ ఎస్టీ అయితే కనుక 500 రూపీస్ పేమెంట్ చేస్తే సరిపోతుంది. అండ్ దీనికి సంబంధించి మనకి ఇంటర్ అదేవిధంగా బీటెక్ 4 ఇయర్స్ మొత్తం 6 ఇయర్స్ అయితే నడుస్తుంది అనమాట ఈ కోర్స్ అనేది. సో ఇంటర్లో ఎంపీసీ గ్రూప్ ఇస్తారు మీకు, బీటెక్లో ఇక్కడ మనకు చూపిస్తున్న గ్రూప్స్లో ఏవైనా మీరు చూస్ చేసిన అవకాశం వాళ్ళు కల్పిస్తారు. అండ్ దాంతోపాటుగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వీళ్ళు ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తారు, మెయిల్ ఐడి ప్రొవైడ్ చేస్తారు. మీరు వాటికి కాల్ చేసి మీ మరికొన్ని డౌట్స్ని అయితే సందేహాలను తీర్చుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం ఏంటంటే ఇప్పుడు నోటిఫికేషన్ అయింది కదా, నెక్స్ట్ వీడియోస్లో మనం ఏదైతే ట్రిపుల్ IT ఉందో దాని నోటిఫికేషన్ ఆన్లైన్ ఎలా అప్లై చేయాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, అప్లై చేసే ప్రాసెస్ అయితే స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను అనమాట. సో ఈ రోజు అయితే మేబీ ట్రై చేయండి నేను, ఎందుకంటే కొన్ని సైట్స్లో ఉండే బగ్స్ అండ్ ఎర్రర్స్ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ రావచ్చు. మేబీ రేపు లేదా ఎల్లుండి లోపు వీడియో ట్రై చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. దాని ద్వారా ఏంటంటే వీడియో చేసే అంత పెద్ద పెద్ద అప్డేట్స్ లేని పక్షాన ఆ గ్రూప్స్లో చిన్న చిన్న మెసేజ్ రూపంలో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. దాని ద్వారా మీరైతే అప్డేట్ అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు.